గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ అలాగే ఎండోమెంట్స్ సంబంధించినటువంటి ముఖ్య రివ్యూ ఎందుకంటే గతంలో మనం చూస్తే గత ప్రభుత్వ పరిపాలనలో ఈ విశాఖపట్నం అంటే భూములు కొట్టేశారా లేకపోతే ఆస్తులు మింగేశారా అని చెప్పేసి ఒక భయం ఉండేది కానీ చంద్రబాబు నాయుడు గారు పెరుగు వచ్చిన తర్వాత ఒక భద్రత ఒక భరోసా ఒక ప్రశాంతమైన వాతావరణం అలాగే పెట్టుబడిదారులను ఆహ్వానించే విధంగా ఒక సానుకూలతగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది అందరూ గ్రహించాలి ఎవరి వల్ల మంచి జరుగుతూ ఉంది ఎవరు గతంలో ప్రజలకు చెడు చేశారు అనేది ఇప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కులంకుశంగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతి అందరితో కూడా రాష్ట్ర అధ్యక్షులు అవ్వచ్చు జనసేన నాయకులు అవ్వచ్చు మన తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరితో కూడా వన్ టు వన్ కూడా క్లియర్ కట్గా మళ్ళా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అలాగే మరి ఎప్పటి నుంచో మనం చూస్తున్నటువంటి సింహాచలం పంచగ్రామాల సమస్య కూడా ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు ఎంతోమంది కూడా హామీలు ఇచ్చారు కానీ హామీ పూర్తి చేయలేకపోయాం అది సబ్జ్యూటీస్ కాబట్టి దానికి కూడా ఎట్లా మనం కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకోవాలనేది కూడా లీగల్ లోపనియన్ కూడా తీసుకు తీసుకుని అలాగే గౌరవ అశోక్ గజపతి రాజు గారు ఎందుకంటే వారు వారి యొక్క పూర్వీకుల నుంచి వచ్చేటువంటి అనువంశిక చైర్మన్ కాబట్టి వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారి యొక్క అనుమతితో దాదాపుగా ఐదు వందల ఎకరాలు అంటే ఐదు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ప్రత్యామ్నాయంగా ఇచ్చి పన్నెండు వేల ఇల్లుల దాకా రెగ్యులేట్ చేసే ఒక ప్రక్రియ దానిపైన నిజంగా విశాఖపట్నం పంచగ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గృహంలో ఉండే ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందంతో ఉండాలి దాని పెద్ద ఎత్తున మా నాయకులు కార్యకర్తలు కూడా క్షేత్రస్థాయిలో కూడా తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం దానికి మరొకసారి రాజావారి కుటుంబానికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అలాగే గ్రామస్తుల ద్వారా కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం అలాగే ఏదైతే ఎప్పటి నుంచో ఉన్నటువంటి గత ప్రభుత్వం ట్వంటీ అంటే మా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపుగా డెబ్బై వేల మందికి మేలుకు అంటే మంచి జరిగే విధంగా టూ నైంటీ సిక్స్ జియో ఇచ్చారో దాంట్లో దాదాపుగా గత ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళకి సానుకూలంగా స్పందించలేదు ఎక్కడ కూడా వాళ్ళకి ప్రాపర్ కన్వెన్స్ డీ డీడీ ఇవ్వలేదు ఇలినేషన్ రైట్స్ ఇవ్వలేదు దానిపైన కూడా మా ఎమ్మెల్యే అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని గతంలో రిక్వెస్ట్ చేయడం జరిగింది మొన్న క్యాబినెట్లో కూడా ఏదైతే మేము డిస్కస్ చేశాము జీరో నుంచి వన్ ఫిఫ్టీ యాడ్స్ ఉన్నాయి ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తా ఉన్నాము వన్ ఫిఫ్టీ యాడ్స్ నుంచి త్రీ హండ్రెడ్ ఉన్నటువంటి వాటికి పదిహేను శాతం ఏదైతే ఇస్తానో దాని ప్రకారంగా ఇది కూడా చేయాలి కాకపోతే వీటికి మాత్రం ఇప్పటి నుంచి రెండు సంవత్సరాలు కాకుండా రెండు వేల పదహారు పదిహేడులో ఇచ్చారు కాబట్టి ఆ డేట్ మీదనే వారికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇవి అందరుకోవడం జరిగింది దానికి కూడా సానుకూలంగా స్పందించారు నిజంగా విశాఖపట్నం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ ఎందుకంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల మీద ప్రేమ ఉంది కాకపోతే ఇచ్చిన హామీలు కూడా ఎప్పుడు కూడా గవర్నమెంట్ మారినా కూడా గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు కొని సానుకూలంగా స్పందించారు అప్పుడు రెండు వేల పదిహేడులో ఇచ్చినటువంటి పట్టాలని కూడా కన్వెన్స్ డే టూ ఇయర్స్ లో ఇవ్వాలి అని చెప్పి రాసి ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం ఇవ్వకపోవటం నిజంగా బాధాకరమైన విషయం అందుకనే ఇప్పుడు రాగానే ఎమ్మెల్యేల కోరిక మేరకు ఆ డెబ్బై వేల పట్టాలు ఏమైనా అందరికి కూడా ఇమీడియట్ ఓల్డ్ డేటెడ్ కిందనే ఆ రోజు నుంచి ఎఫెక్ట్ అయ్యే విధంగానే ఆల్ రైట్స్ ఇచ్చే విధంగా కూడా చూస్తా ఉన్నారు అలాగే యూఎల్సి కూడా ముఖ్యంగా ఎందుకంటే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్య యూఎస్సి యూఎల్సిలో ఉన్నటువంటి ఎక్సెస్ ల్యాండ్ ఏదన్నా ఆక్యుపై అయ్యి ఉన్నా అవన్నీ చేసినా కూడా అది పిఓటీ యాక్ట్ కింద వచ్చి టెన్ ఇయర్స్ ఆఫ్ ఎలినేషన్కి వస్తూ ఉంటుంది కానీ ఈరోజు కూడా అది కూడా డిస్కషన్ రావటం దాన్ని కూడా టూ ఇయర్స్ టైం పీరియడ్ పెట్టి అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకొచ్చి ఎక్కడ సమస్యలు ఎందుకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తక్కువగా చేసి పరిష్కారం అనేది శీఘ్రంగా ఉండే విధంగా అన్నీ కూడా ప్రణాళిక చేసుకుంటూ ముందుకు వెళ్ళారు అలాగే ముఖ్యంగా గాజవాగ ప్రాంతం వాళ్ళు కూడా గతంలో త్రీ జీరో వన్ జీవో ఇచ్చారో అది రెండు వేల పద్దెనిమిది నుంచి అది నడుస్తున్నటువంటి ఇష్యూ ఎలక్షన్ ముందు హడావిడిగా వీరు కూడా ఆరు నెలల ముందు చెప్పారు కానీ అది పూర్తిగా కంప్లీట్గా ఉన్నటువంటి పరిస్థితి కేవలం ఏడు వేల మంది పెట్టినటువంటి పరిస్థితి ఈ రోజున ఆ జీవ జీవో కూడా సవరించి వారికి వాళ్ళకి కూడా నామ్స్ పెట్టి గతంలో ఇచ్చినటువంటి జీవో కంటే కొద్దిగా అధిక కొంచెం రేటు పెంచి వాళ్ళకి కూడా రెగ్యులైజ్ చేయడం అంటే ఇది ఎంతో విశాఖపట్నంలో విశాలంగా ఉన్నటువంటి పంత ప్రాంతం అన్ని ప్రాంతాల్లో కూడా ఒక ఆనందమైనటువంటి వాతావరణం కల్పించే విధంగా రెగ్యులరైజేషన్ చేసే విధంగా అంటే భూ హక్కుల్ని వాళ్ళు కల్పించి వాళ్ళు ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం చెప్తా ఉన్నారు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు వాళ్ళు ఎప్పుడు నుంచో ఉంటా ఉన్నారు చిన్న రిపేర్ చేయడానికి లేదు కరెంటు పోతే కరెంట్ వైర్ వేసుకోవడానికి లేదు అలాంటి చాలా దుర్బలమైన పరిస్థితిలో ఉన్నటువంటి జీవితాల గురించి చెప్పారు కాబట్టి అది చలించిపోయి గౌరవం ముఖ్యమంత్రి తప్పకుండా మంచి చేయాలని చెప్పేసి వారి యొక్క ఆలోచన ఎందుకంటే గత ప్రభుత్వం మనం చూసాం శుక్రవారం వస్తే బుల్డోజర్లు వస్తాయా లేకపోతే మన ఆదు మన ఆపుకోవాలా మా ఎమ్మెల్యేలు గారిని కూడా అప్పుడు అరెస్ట్ చేసిన పరిస్థితి మనం చూసాం దొంగతనం అలాంటివి ఏమి జరగకూడదు ప్రజలందరూ కూడా ఒక సుభిక్షంగా ఒక మంచి వాతావరణం పాజిటివ్ దీంట్లో నివసించాలి ఉండాలి ఒక హక్కుతో నివసించాలి మళ్ళీ ఇవన్నీ కూడా రేపు పొద్దున్న బ్యాంకుల్లో కూడా లోన్లు పెట్టుకుని వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే విదేశ విద్యకు కానీ ఉపయోగించుకునే విధంగా ఈ ప్రాపర్టీస్ ఉండాలని చెప్పే లక్ష్యంతోనే ఈ యొక్క మంచి కార్యక్రమం చేశారు ఇలానే ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా రాష్ట్రంలో అన్నీ కూడా కమిటీల ద్వారా అన్నీ కూడా అధ్యయనం చేసి వారికి కూడా ఒక మంచి సొల్యూషన్ ఇచ్చే విధంగా మేము పాజిటివ్గా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ అది నెక్స్ట్ ఇష్యూ అప్పుడు దీంట్లో కూడా కొన్ని ఇష్యూస్ చాలా వచ్చినాయి ఇప్పుడు ఏ అయితే సింహాచలం భూముల్లో కొన్ని ఇప్పుడు మన కన్స్ట్రక్టెడ్ ప్లేస్ అన్ని చేస్తా ఉన్నాం అది కాకుండా వాళ్ళు సాల్వ్ చేసే భూమి కొద్దిగా ఉంది ప్లస్ కొన్ని ఖాళీ ఉన్న స్థలం ఉంది అవన్నీ కూడా సబ్జుడిషన్ లో ఉన్నాయి నంబర్ ఆఫ్ పిల్స్ ఉన్నాయి అవన్నీ సొల్యూషన్ వెంటనే అవ్వదు కాబట్టి అవి కూడా డిస్కషన్లకు వచ్చాయి తప్పకుండా పాజిటివ్ గా చేయగలిగిన ప్రతి ఒక్క అంశం కూడా పాజిటివ్ గా చేయాలని చెప్పేసి ఒక ప్రోయాక్టివ్ మోడ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్తా ఉన్నారు తప్పకుండా అవి కూడా ఒక పాజిటివ్ నెస్ తీసుకెళ్తాను చేసిన తర్వాత అది రిలీజ్ అయిన తర్వాత పెద్ద కార్యక్రమం చేసి తప్పకుండా పన్నెండు వేల కుటుంబాలకి న్యాయం చేసి వాళ్ళకి ఇస్తాము అది మంచి వాతావరణంలో కూడా చేస్తాం తప్పకుండా మా ఏ అది అది వేశారు విజిలెన్స్ ఇంతమంది విజిలెన్స్ రిపోర్ట్ కూడా ఉంది మీ ఈరోజు పేపర్లో కూడా వచ్చింది దాని మీద ఎస్పీ ఎస్పీ గారితో సీఎఫ్ఓ వర్త గారితో కలెక్టర్ గారితో కమిటీ వేశారు తప్పకుండా రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ అయితే డెఫినెట్గా ఉంటుంది నేను గతంలో చెప్పాను ఎంతటి పెద్దవారు ఉన్నా మీరు మదనపల్లి ఫైల్స్ మనం అడిగారు ఎంతటి పెద్దవారు ఉన్నా కూడా తప్పకుండా వారి మీద యాక్షన్ ఉంటుంది మాకు ప్రాథమిక అంచనా వచ్చింది ఎప్పుడు ఎలా వెబ్ బ్రాండ్లు మారినాయో ఎప్పుడు ఎలా మారినాయో మాకు ప్రాథమిక అంచనా వచ్చింది మేము కూడా గతంలో పత్రికా సోదరులకు చెప్పాము మా కన్సర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ వాళ్ళకు కూడా వాళ్ళకి డ్రోన్ మ్యాప్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా ఉంది వాళ్ళు చెప్పడం అంటే ఓరల్గా చెప్పడం ఇక్కడ సర్వే నెంబర్ ఉంటే చూపించి బిల్డింగ్ మందరాలు కట్టినట్టు అలా కట్టినట్టు పరిస్థితి మాకు తెలుస్తా ఉంది ఎనీ సర్వే రిపేర్ పూర్తిగా రానివ్వండి రిపోర్ట్ వచ్చిందో తప్పకుండా ఆధారాలతో పాటు మేము ముందు పెడతాం తప్పకుండా కమిటీ ఇవ్వారు త్రీ మెన్ జిల్లా ఎస్పీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అండ్ కలెక్టర్ గారితో ఒక కమిటీ వేశారు ఆల్రెడీ అది సిఎస్ గారు ఆర్డర్ కూడా ఇచ్చారు ఇవాళ పొద్దున్నే తప్పకుండా ఆ నివేదిక వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే కూర్చుంది విత్ పక్కా ప్రూఫ్ మేము చెప్తాం థ్యాంక్ యూ మా పుల్ల పల్లా గారు మాట్లాడుతుంది విలేకరు సోదరులందరికీ కూడా నమస్కారం మరి ఈరోజు ఏదైతే కొన్ని సంవత్సరాలుగా విశాఖపట్నం ప్రాంతంలో సింహాచలం దేవస్థానం సంబంధించి ఆ ఎంక్రోచ్ అయినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో సుమారు నాలుగు వందల ఇరవై ఎకరాలు పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇల్లులు నిర్మాణం చేసుకొని ఎప్పటి నుంచో నివాసం ఉంటున్నటువంటి వారి కోసం ఒక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకో తీసుకోవడం జరిగిందండి అయితే ఈ పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇల్లులు ఏవైతే ఇల్లు రూపంలో స్ట్రక్చరల్ ఎన్క్రోచ్మెంట్స్ అంటాం నిర్మాణం చేసుకొని ఉన్నటువంటి వారికి వారికి రెగ్యులైజ్ చేస్తూ మరి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి అయితే నిర్ణయం తీసుకోవడానికి మ్యాటర్ సబ్సిడీస్లో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి కోర్టులో ఉంది గతంలో కూడా మేము రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిదిలో జీవో నెంబర్ టూ ట్వంటీ నైన్ ఇచ్చాం టూ ట్వంటీ టూ ట్వంటీ నైన్ ఇచ్చినప్పుడు ఈ ఎంతైతే ల్యాండ్ ఆక్యుపై అయి ఉందో అంటే సుమారు నాలుగు వందల ఇరవై ఎకరాలు దానికి ఈక్వల్ ఎక్స్టెంట్ ల్యాండ్ ఇవ్వడానికి అలాగే ఈ రెగ్యులైజేషన్ ఏదైతే రేట్లు ఫిక్స్ చేశారో ఆ రెగ్యులై చేసినటువంటి అమౌంట్ని దేవస్థానానికి ఇవ్వడానికి కోసం ఆ రోజు ఆ జీవో తీ తీసుకురావడం జరిగింది కానీ ఆ జీవో వచ్చిన వెంటనే కొంతమంది మళ్ళీ కోర్టుకు వెళ్ళడం కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నది ఏంటంటే మీరు ఎక్కడైతే నాలుగు వందల ఇరవై ఎకరాలు ఇస్తున్నారో అది వాల్యూ తక్కువ ఉంది ఇప్పుడున్నటువంటి అర్బన్ ఏరియాలో ఉంది కనుక దీని వాల్యూ చాలా ఎక్కువ ఉంది కనుక వాల్యూకి ఇట్లో తేడా ఉంది కనుక దీని మీద స్టే అని స్టే ఇవ్వండి అని చెప్పేసి కోర్టును కోరితే కోర్టు స్టే ఇచ్చింది అయితే దానికి ఈరోజు మళ్ళీ ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం దాని మీద ఎటువంటి అడుగులు వేయలే ఏదో చేయడానికి చివరగా శివాచారం దేవస్థానం పూలు ఉన్నాయి దానిలో ఆదేయడానికి కొన్ని ఐడియాలు చేశారు తప్ప దాన్ని ఎక్కడ కూడా సుమారు పన్నెండు వేల మంది కుటుంబాలు ఒక వ్యక్తులు కాదండి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది కుటుంబాలు ఉన్నాయి వాళ్ళు న్యాయం చేద్దామని ఆలోచనలో లేరు వారు ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా కోర్టుని కోర్టుని కూడా దృష్టిలో పెట్టుకొని వారికి ఈక్వల్ ఎక్స్టెంట్ అలా ఈక్వల్ ఎక్స్టెంట్ ఈక్వల్ వాల్యూ ఉన్నది రిజిస్ట్రేషన్ వాల్యూ ఈక్వల్గా ఉన్నది ఈరోజు ఈ నాలుగు వందల ఇరవై ఎకరాలకు బదులు ఆరు వందల పది ఎకరాలు ఈ ఈక్వల్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్నది ఇవ్వడం జరిగింది అంటే అర్బన్ ఏరియాస్లోనే ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం ఇదే కాకుండా ఆ వాల్యూ ఈ నాలుగు వందల పది ఎకరాలకి వాల్యూ కలిపి సుమారు ఐదు వేల మూడు వందల కోట్లు దాని రిజిస్ట్రేషన్ వాల్యూ తీసుకొని మరి రేపు కౌంటర్ ఫైల్ చేయబోతున్నాం ఇది ఇది ఖచ్చితంగా కోర్టులో సానుకూలంగా మాకు స్పందన వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం ఇదే కాకుండా మీకు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే గతంలో మేము జియో ఏదైతే టూ ట్వంటీ నైన్ ఇచ్చామో దానికి అరవై కోట్ల రూపాయలు అరవై కోట్లు రవారామి రెగ్యులైజేషన్ ఫీజు రావడం జరిగిందండి కానీ గత ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు వాల్యూ వస్తుంది కనుక దా వాల్యూ కూడా సిక్స్టీతో క్రోస్ కాకుండా నాలుగు వందల ఇరవై కోట్లు వచ్చేటట్టుగానే ఆ వాల్యూ నాలుగు వందల యాభై కోట్లు ఎంత వచ్చినట్టుగా కలిపి ఆ రెగ్యులైజేషన్ అమౌంట్ కలిపి వాల్యూ ల్యాండ్ వాల్యూ కలిపి సుమారు ఆరు వందల పది ఎకరాలు ఇవ్వడం జరుగుతుందండి అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి ల్యాండ్ కన్నా ఎక్కువ వాల్యూ ఉన్నదే ఇస్తున్నారని చెప్పడానికి నా ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కనుక ఖచ్చితంగా ఎంతో మందికి వెసులుబాటు రాబోతుంది అని చెప్పేసి మేము ఆశిస్తున్నాం ఇది మ్యాటర్ కోర్టులో ఉన్నప్పటికీ కూడా కోర్టులు కూడా మాకు అనుకూలంగా స్పందన వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం అండి ఖచ్చితంగా ఇది ఒక రెండు మూడు నెలల్లో ఒక పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను ప్రధాని ప్రధానికానికి తెలియజేస్తున్నానండి వెలిగానండి వాళ్ళు అంతా వెరిఫై చేసుకున్నారు దేవస్థానం ఉంది వాళ్ళు చూసుకున్నారు ఇది ఇది ఎందుకంటే గతంలో కూడా మేము అనువంశక ధర్మకర్త అయినటువంటి విజయనగరం సంస్థాన దిశలు మరి అశోక్ గజపతి రాజు గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి ల్యాండ్ చూపించి వారు పర్టికులర్గా అడిగింది ఏంటంటే స్వామివారికి గంధం పెంచడానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతం ఇవ్వమని చెప్పేసి అడిగారు వారు అది దాని తర్వాత వాళ్ళకి మరి కొంతమంది కొన్ని ఏరియాస్ సూట్ అయినాయి మేము ఇచ్చినటువంటి ఏరియాస్ ఇవంతా కూడా అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి ల్యాండ్నే ఇస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే ఇవి ఆల్మోస్ట్ అన్ని ఒక దగ్గర అండి కొన్ని కొన్ని టూ సెవెంటీ ఫోర్ సర్వే నెంబర్ ఒకటి ఇచ్చామండి పెద్ద గంటకి సంబంధించి అలాగే గాజువాక్లో ఎనభై ఆరు సర్వే నెంబర్ సంబంధించి ఇచ్చామండి గొలల్పాలెం మల్కాపురం సమ్మ అరవై సర్వే నెంబర్ పాటు సంబంధించడం జరిగిందండి ఇవన్నీ కూడా అర్బన్ ఏరియాస్ లో ఉన్నటువంటిదే వాల్యుబుల్ ల్యాండ్ అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు ఆ ఆక్యుపేషన్ వాల్యూ అండి అది నాలుగు నాలుగు వందల ఇరవై ఎకరాలు అండి మేము ఆరు వందల ముప్పై ఎకరాలు ఇస్తున్నాం ఎందుకు ఎందుకు ఇస్తున్నాం అంటే ఎందుకు ఇస్తున్నాం అండి ఎక్కువ ఎందుకు ఇస్తున్నాం అంటే అండి మీకు ఏమొచ్చిందంటే మేము జీవో నెంబర్ టూ ట్వంటీ ఇచ్చాము ఈ పన్నెండు వేల ఎంక్రోచ్మెంట్స్ రెగ్యులేస్ చేయడానికి ఆ రోజు అరవై కోట్లే వచ్చింది నామినల్ ప్రైజ్ ఇచ్చామండి అది మీరు త్రీ నాట్ వన్ కానీ త్రీ ఎయిట్ ఎయిట్ కానీ టూ చూసుకోండి దానికి ఆన్ పవర్ విత్ ఆ జీవోస్ ఇచ్చాం మా తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళకి జీవో ఇచ్చారు వీటికి దీట్గానే ఇచ్చారు కానీ ఎక్కడ కూడా ఒక్క అప్లికేషన్ కూడా రాలే ఆ జీవోలో నాలుగు వందల పది కోట్లు వస్తుంది వాల్యూ కలెక్షన్ కనుక మళ్ళీ ఇంకా అబ్జెక్షన్ వస్తుందేమో అసలు ఈ పాయింట్ కూడా అశోక్ గజపతి రాజుగారే ఉన్నారు ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నాలుగు వందల పది కోట్లు ఉంది కదా ఆ వాల్యూ ఇవ్వండి అన్నారు కనుక ఆ నాలుగు వందల పది కోట్లో ఈ అరవై కోట్లు మైనస్ చేస్తే ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్కి తగ్గట్టుగా ల్యాండ్ ఇవ్వడం జరిగింది అందుకే నాలుగు వందల ఇరవై కో ఎకరాలు ల్యాండ్కి బదులు ఆరు వందలు పదిస్తున్నాం సో ఎక్కడ కూడా దైవం దేవుడికి సంబంధించినటువంటిది కనుక అందరికీ మనసులో ఒక భయం అయితే ఉంది అందుకనే ఆ ఈక్వల్ ల్యాండ్ ఈక్వల్గా ఇస్తూ ఆ వేరియేషన్ ఉన్నదానికి కూడా ల్యాండ్ వాల్యూలో ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది అలాగే రేపు రెగ్యులైజేషన్ చేసినటువంటి అమౌంట్ కూడా దేవుడికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అండి ఇది శివాచలం దేవస్థానం భూమికి సంబంధించి ఇకపోతే గాజువాక సంబంధించి త్రీ నాట్ వన్ జీవో ఇవ్వడం జరిగిందండి ఇది యాక్చువల్గా ఇది హోల్ ఇనాం విలేజ్ హోల్ ఇనా ఇనాం విలేజ్ అంటే అది యాక్చువల్గా ప్రైవేట్ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్లో గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని లిటికేషన్స్ ఇనాం దాడికి గవర్నమెంట్కి ప్రజలకి ఉన్నటువంటి సందర్భంలో అది ఆ టైటిల్ని గవర్నమెంటే తీసుకుని గన ప్రైవేట్ ల్యాండ్ని గవర్నమెంట్ ల్యాండ్కి డిక్లేర్ చేశారు లేదంటే కొంచెం రెగ్యులేట్ చేయడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి అందులో రైతులందరూ కూడా ఒప్పుకున్నారు ఒప్పుకొని దానికి త్రీ నాట్ వన్ రెండు వేల పదిహేను పదహారులో ఇవ్వడం జరిగిందండి చాలా నామినల్ రేట్లతో మీకు ఇరవై ఐదు రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు పెట్టారండి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ సో అది దాని కట్ ఆఫ్ పీరియడ్ కూడా రెండు వేల పదిహేడుకి అయిపోయిందండి దాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తూ త్రీ నాట్ వన్ మళ్ళీ రీ ఓపెన్ చేస్తూ కట్ ఆఫ్ పీరియడ్ ఈ ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై మూడు నాటికి కట్ ఆఫ్ పీరియడ్ ఇచ్చి అప్పుడున్నటువంటి రేట్లకు డబుల్ రేట్స్ వేస్తూ ఈరోజు జీవో ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను దీనివల్ల సుమారు ఇంకొక ఆరు వేల మందికి ఇంకా లబ్ధి చేకూర్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను ఇదే కాకుండా త్రీ ఎయిటెడ్కి సంబంధించి త్రీ ఎయిట్ ఎయిట్ టూ నైన్టీ సిక్స్ జీవోస్ ఇది స్టేట్ వైడ్ జీవోస్ త్రీ నాట్ వన్ ఎక్స్క్లూజివ్గా గవర్నమెంట్ రెవెన్యూ ఒక రెవెన్యూ సంబంధించింది ఈ త్రీ ఎయిట్ ఎయిట్ టూ నైన్టీ సిక్స్ కూడా వీటికి గతంలో అయితే ఒక విషయం అందరూ కూడా గమనించాలి పట్టాలైతే ఇవ్వడం జరిగింది కానీ దానికి ఆఫ్ రీకన్వెన్స్ కింద గవర్నమెంట్ అంత చురుగ్గా లాస్ట్ ఇంకా గవర్నమెంట్ క్లోజ్ అయిపోతుంది అన్న డీడ్ డీడఫ్ రీకన్వెన్షన్ తీసుకొచ్చారు ఎవరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేదు కానీ మేము మేమిచ్చినటువంటి జీవనంలో ఉందంటే పట్ట ఏదైతే ఆ స్టిపులేటెడ్ పీరియడ్ ఉందో టూ ఇయర్స్ పీరియడ్ ఉందో ఆ పీరియడ్ పూర్తి అయిన తర్వాత వాళ్ళకి సంపూర్ణ హక్కులు వస్తాయని చెప్పి ఇవ్వడం జరిగింది కానీ ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇచ్చింది కనుక ఎందుకు మేము రెగ్యులేట్ చేయాలి అన్న ఆలోచనతో వాళ్ళు ముందుకు రాలేదు యాక్చువల్గా రాలేదు రాకపోవడం వల్ల చాలామంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు కనుకనే ఈరోజు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక నిర్ణయం తీసుకున్నారు మనం ఇచ్చేటువంటి పట్ట ఇప్పుడు రెగ్యులైజేషన్ కోసం ఏదైతే పట్ట ఇస్తున్నామో ఆ పట్టతోనే పట్టానే డీడ్ ఫ్రీ కన్వెన్స్ కూడా చేసి మనకి టూ ఇయర్స్ తర్వాత రైట్ వచ్చేటట్టుగా ఇప్పుడు ఏమవుతుంది గతంలో మేము ఆ పట్ట ఇవ్వడం ఒకసారి తీసుకున్నారు మళ్ళీ డీడీ రీకన్వెన్స్ కోసం ఇంకోసారి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కనుక ఆ ఇబ్బంది ప్రజలకు లేకుండా ఉండడం కోసం కనుక నేను ఒకేసారి పట్టాతో పాటు డీకే ఆఫ్ రీకన్వెన్స్ కూడా ఇచ్చేసి టూ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఎలినేషన్ రేట్లు వచ్చేటట్టుగా ఆటోమేటిక్ డీమ్డ్ డీమ్ టు బిలిబుల్లి ఇది చాలా మంది అందరూ కూడా గమనించాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను ఈ రోజు ఈ త్రీ ఎయిటెడ్ సంబంధించి ఒక విశాఖపట్నంలోనే డెబ్బై వేలు పట్టాలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రెండు లక్షలు పట్టాలు ఉన్నాయి కనుక ఈ త్రీ ఎయిటెడ్ సంబంధించి కానీ టూ నైన్టీ సిక్స్ సంబంధించి కానీ చిన్న రేట్లు వేరియేషన్ ఉండదు ఉంది కానీ ఇది చాలా ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా జీవోలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అండి ఈ సందర్భంగా కూడా మేము శాసనసభ్యులుగా ముఖ్యమంత్రి గారికి మా ఎన్డీఏ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం